శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని మూడవ శ్లోకము. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ ఈ నామము మనశ్శాంతిని మరియు చక్కటి బుద్ధితో వివేచన చేసే శక్తిని ఇస్తుంది. తన మనస్సును సంకల్ప వికల్ప రూపమైన ఎర్రని చెరకుగడగా మార్చుకొని దానిని ధనుస్సుగా చేసుకొని తన ముందు ఎడమహస్తమున ధరించిన లలితామాతకు నమస్కారము. పంచతన్మాత్ర సాయక ఈ నామము పంచేంద్రియముల లోపాలకు, అజీర్ణ రోగాలకు విరుగుడు. పంచభూత అంశాలు అయిన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములను తామర, అశోక, మామిడి, నవమల్లిక, నల్ల కలువ అనే ఐదు పుష్పబాణాలుగా చేసుకొని తన ముందు ఎడమహస్తమున ధరించిన లలితామాతకు నమస్కారము. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల ఈ నామము కుష్ఠురోగం విరుగుడుకు. చంద్రార్కుల కాంతి వలె అరుణవర్ణ కాంతితో ప్రకాశించే ఈ అమ్మ శరీర కాంతి బ్రహ్మాండ కోటుల లోకాలపై ప్రసరింపచేసి ఈ బ్రహ్మాండాలన్నీ ఎర్రని అరుణకాంతి కలవై ప్రకాశించేలా చేస్తున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.